ఒక్కపూట అన్నం కోసం అవస్థలు పడుతున్న వారు దేశంలో ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారి ఆకలి తీర్చేందుకు ఓ మధ్యతరగతి వ్యక్తి నిరంతరం శ్రమిస్తున్నాడు. కాలనీలోని పేదవారికి రోజూ అల్పాహారం అందిస్తూ పేదవారి ఆకలి తీరుస్తున్నారు. ఎవరి సహాయ సహకారాలు లేకుండా ఎంతో మందికి అన్నదానం చేస్తున్న కర్నూలు వాసి అన్వర్ బాషాపై ETV ప్రత్యేక కథనం.
కర్నూలులోని గిరిప్రసాద్ నగర్కు చెందిన అన్వర్ బాషా ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి. కాలనీలో నివాసముంటోన్న పేదలకు నాలుగు నెలలుగా రోజూ ఉదయం అల్పాహారం అందిస్తున్నారు. రోజుకు మూడు నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు చేసి అన్వర్ కుటుంబ సభ్యులే ఇంట్లో సొంతంగా అల్పాహారం తయారు చేసి అందిస్తున్నారు. కాలనీతో పాటు చుట్టుపక్కల ఉన్నవారు సైతం బాషా ఇంటికొచ్చి టిఫిన్ తిని వెళ్తున్నారు. వడ, చపాతీ, ఇడ్లీ, పూరి వంటి అల్పాహారం తయారు చేసి రోజుకో రకం అందిస్తున్నారు. తమకు అల్పాహారంతో పాటు ఏదైనా సమస్య వచ్చినా బాషా ఆదుకుంటారని స్థానికులు చెబుతున్నారు.
నాలుగు నెలలు సార్ భాషన్న బాగా ఇక్కడ టిఫిన్ పెడుతున్నాడు మాకు అందరికి, ముసలి వాళ్ళకి. మా ఆయనకి పానం బాగాలేక చాలా రోజుల నుంచి ఉండే, ఇంటికి వచ్చి కూడా తెచ్చిచ్చినాడు సార్. మాకు మంచి సహాయం చేసినాడు అన్న.
ప్రతి ఒక్కరికి లేదంటే కూడా డబ్బు కూడా సాయం చేస్తాడు. ఒక రోజు ఉప్మా, ఒక రోజు ఇడ్లీ వడ, చపాతి, కానీ ఒక్కరిని కూడా పిలుచుకోడు, తననే చేస్తాడు అన్ని. ఇంట్లో వాళ్ళ కుటుంబం కాడికి చేసి అందరికి సాయం చేస్తున్నాడు చూడు సార్. ఏ పార్టీ వాళ్ళు చెయ్యరు.
ఇక్కడ వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. ఆయన ఒక నాలుగు నెలల పాపం అందరికీ టిఫిన్ రోజు పొద్దున పూట సాయం చేస్తున్నాడు. గిరిప్రసాద్ నగర్లోకి వచ్చి పొద్దున ఆకలి తీరుస్తున్నాడు. మా అందరికి బాగా చాలా సంతోషంగా ఉంది.
పేదవాళ్లకు ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల దాకా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా టిఫినీలు తయారు చేసి వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. పేదవాళ్ళను ఆదుకుంటున్నటువంటి వ్యక్తి మా బాష గారు, మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి. ఆయన కుటుంబ సభ్యులే వద్ద ఉండి మొత్తం చేసి మా ప్రజలకు ఉచితంగా అందిస్తూ ఉన్నారు.
గుండెపోటుతో చనిపోవాల్సిన తనకు దేవుడు పునర్జన్మ ప్రసాదించారని, అందుకే ఆకలితో అలమటిస్తోన్న వారికి అన్నదానం చెయ్యాలని నిర్ణయించుకున్నట్లు బాషా తెలిపారు. తనకు ఇంటి అద్దెలు వస్తాయని, ఒక ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బుతో సేవా కార్యక్రమాలు చేస్తున్నానని వెల్లడించారు. బాషా దంపతులకు పిల్లలు లేకపోవడంతో వారి బంధువుల పిల్లలను పెంచుకుంటున్నామన్నారు.
మనకి ఎవరు సాయం వద్దు, మనం సొంతంగా డెబ్బై ఎనభై మంది వస్తున్నారు మా దగ్గరికి.
వంద
రోజు ఒక క్వాలిటీ వాడుతున్నాము, సొంతంగా ఇంట్లో తయారు చేసి ఇస్తున్నాం.
ఇంట్లో తయారు చేస్తాం.
ఎవరు సహకారం లేదు మనకి. పేదలకు మాకు ఆపరేషన్ అయినందుకు దేవుడు మాకు చల్లగా చూసినందుకు మేము పెడుతున్నాము.
ఇస్తున్నా. మా సొంతం డబ్బులని పానం బాగుందని ఇస్తున్నాం మేము. దేవుడు మాకు ఆదాయం ఇచ్చినని పంచుతున్నాం మేము వంద మందికి.